Hello everyone, this is Tirupati Tandra, business coach, and welcome back to ever inspiring channel Inspire Soft Skills. ఈ వీడియో కొంతమంది కోసం మాత్రమే. ఎవర కొంతమంది అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. గత 6 సంవత్సరాల నుంచి డైరెక్ట్ సేల్స్ పైన అమూల్యమైన కంటెంట్ని అందిస్తున్నాను, అందిస్తాను, అందిస్తూనే ఉంటాను. అయితే మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని రోజులుగా మన ఛానల్లో ప్యాసివ్ ఇన్కమ్ ఆపర్చునిటీ గురించి ఎక్కువ వీడియోలు చేస్తున్నాను. చాలా మంది అనుకుంటుంటారు, సారేంటి ఈ మధ్యలో ప్యాసివ్ ఇన్కమ్ ఆపర్చునిటీ గురించి చెప్తున్నారు అని. చాలా మంది లీడర్స్కి నేను కేవలం ట్రైనర్గా మాత్రమే పరిచయం. అనుభవం ఉన్నవాడు గుండె నుంచి మాట్లాడతాడు, లేదంటే నాలుక చివరి నుంచి మాటలు వస్తాయని ప్రతి మనసుకి అర్థమవుతుంది. నేను ఇచ్చే కంటెంట్లో నేను హార్ట్ఫుల్గా మాట్లాడతానా, నాలుక చివరి నుంచి మాట్లాడతానా, మీరు ఇప్పటివరకు అబ్జర్వ్ చేసే ఉంటారు. 22 సంవత్సరాలుగా డైరెక్ట్ సేల్స్ పైన సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తిగా, 150 సంవత్సరాల అనుభవం ఉన్న డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీ, వచ్చిన వస్తున్న ఏఐ వల్ల ఏమాత్రం ఇంపాక్ట్ కాని ఇండస్ట్రీ, దాని గురించి ఎంతో అద్భుతమైన కంటెంట్ మన ఛానల్లో ఇస్తూ వస్తున్నాను. గడిచిన 6 సంవత్సరాలలో కొన్ని వందల వీడియో ద్వారా మీ అభిమానాన్ని చూరగొన్నా, ఎంతో మందికి హెల్ప్ అవుతున్నా, కానీ నాకు తెలియకుండా ఎంతో కొంతమందికి ఇబ్బంది కూడా జరుగుతుందని కొంతమంది ఫోన్ కాల్ ద్వారా నేను తెలుసుకున్నాను. Retired employees, government employees, private employees, కొంతమంది యంగ్స్టర్స్ మెసేజ్ ద్వారా, ఫోన్ కాల్ ద్వారా నాకు ఫోన్స్ చేశారు కొంతమంది. సార్, డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలో part time, full time work చేస్తూ అద్భుతమైన ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించొచ్చని మీరు చెప్పిన వీడియోల ద్వారా నేను పలానా కంపెనీ సెలెక్ట్ చేసుకుని నా డబ్బు మనీ పోగొట్టుకున్నానని కొంతమంది. సార్, నా అప్లైన్ మోసం చేశాడు సార్, అతను సరిగ్గా సపోర్ట్ చేయక మధ్యలోనే ఆపేయాల్సి వచ్చిందని ఇంకొంతమంది. మరికొంతమంది అయితే ఇంత గొప్ప ఇండస్ట్రీలో ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందో, ఏ కంపెనీ సెలెక్ట్ చేసుకుంటే ప్యాసివ్ ఇన్కమ్ ఎంజాయ్ చేయొచ్చో మీరే చెప్తే అయిపోతుంది కదా, మేము fraud network marketing leader, direct selling leader company చేతిలో పడి చితికిపోయే వాళ్ళం కాదు కదా అని ఇంకొంతమంది చెప్పడం నాకు చాలా బాధేసింది. నేనేమో అద్భుతమైన 150 సంవత్సరాల చరిత్ర ఉన్న డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీ గురించి నేను వ్యాపారం గురించి మాట్లాడుతుంటే కొంతమంది పిరమిడ్ మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ ఉన్న వాళ్ళు నా వీడియోస్ని రాంగ్గా యూజ్ చేసి వాళ్ళ పబ్బాన్ని గడుపుకుంటున్నారు. ఇక నుంచి అలా జరగడానికి వీల్లేదు. రాబోయే భావితరాలకి ఉపాధిని, ఉద్యోగ అవకాశాలను అందించే ఇంత గొప్ప ఇండస్ట్రీలో ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి లీడర్ని పక్కనుంటే అద్భుతమైన ప్యాసివ్ ఇన్కమ్ ఎంజాయ్ చేయొచ్చో ఈ విషయాలన్నీ మీకు చెప్పడానికి ఈ మధ్యలో ప్యాసివ్ ఇన్కమ్ ఆపర్చునిటీ వీడియోస్ చేస్తున్నాను. కొన్ని వందల వేల మందికి నేనే స్వయంగా ఆపర్చునిటీ ఇస్తున్నాను. ఈ వీడియో కొంతమందికే అని ఈ వీడియో ప్రారంభంలో చెప్పాను. ఎవరా కొంతమంది ప్యాసివ్ ఇన్కమ్ మీద ఉన్న మక్కువతో ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకుని పార్ట్ టైమ్గా, ఫుల్ టైమ్గా వర్క్ చేస్తూ కొంత ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత జాబ్ వదిలిపెట్టేద్దామని చెప్పేసి ఒక fraud network leader, fraud mentality ఉన్న లీడర్ ప్లాన్ ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఉల్టా పల్టా ఛ ఏదో అనుకుంటే ఏదో జరిగింది, ఛ మంచి కంపెనీ, మంచి ప్రోడక్ట్, మంచి లీడర్ దొరికితే బాగుండేది అని ఎంతో కొంత అనుభవం ఉండి వెయిట్ చేస్తున్నారు చూడు, వాళ్ళ కోసం ఈ వీడియో. డబ్బు కావాలి, కానీ నేను మోసపోవద్దు, నా ద్వారా ఎవరు మోసపోవద్దు, ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్, ఒక మంచి కంపెనీ దొరికితే బాగుండేది అని వెయిట్ చేస్తున్న గొప్ప లీడర్, అనుభవం ఉన్న లీడర్ కోసం ఈ వీడియో. తెలిసి తెలియక ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకొని కొంత దూరం ట్రావెల్ చేశాక, అరే నా వల్ల ఇతరులు లాస్ అవుతున్నారే, దానివల్ల నా టీం కూడా ఇబ్బంది పడుతుంది, దీన్ని వదిలిపెట్టి ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్, ఒక గొప్ప కంపెనీ దొరికితే బాగుండేది, నా టీంకి మంచి భవిష్యత్తునివ్వచ్చు అని వెయిట్ చేస్తున్న వ్యక్తుల కోసం ఈ వీడియో. నేను ఎంత కష్టపడినా నా అప్లైన్ నుంచి సపోర్ట్ దొరకగా వాడి సైకో వేషాల వల్ల నా టీం అంతా కొలాప్స్ అవుతుంది, ఒక మంచి కంపెనీ దొరికితే బాగుండేది అని వెయిట్ చేసే వ్యక్తుల కోసం ఈ వీడియో. ఖచ్చితంగా చెప్పాలంటే డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలో ఎంతో కొంత అనుభవం ఉన్న వ్యక్తుల కోసం, సమాజ హితం కోరుతూ తను బాగుపడుతూ ఇతరులను బాగు చేయాలి అన్న ఉద్దేశం ఉన్న వ్యక్తుల కోసం ఈ వీడియో. టీంకు సహాయపడుతూ తాను కూడా ఎదగాలి అన్న వ్యక్తుల కోసం మాత్రమే ఈ వీడియో. నిజాయితీగా కష్టపడి ఈజీ మనీ కోసం కాకుండా ఇతరులు ఏమైపోతే నాకేంటి, నాకు డబ్బులు వస్తే చాలు అనే సైకో మెంటాలిటీ కాకుండా మంచి కంపెనీ, మంచి ప్రోడక్ట్, మంచి ప్లాన్, అంతకు మించి మంచి అప్లైన్ దొరికితే బాగుండు అని వెయిట్ చేస్తున్నారు చూసారా, వాళ్ళ కోసం ఈ వీడియో. మిత్రమా, ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ ఉండి మంచి కంపెనీ, మంచి ప్రోడక్ట్, అంతకు మించి సపోర్ట్ చేసే లీడర్ కోసం మీరు వెయిట్ చేస్తుంటే ఖచ్చితంగా చెప్పగలను, అది నేనే. మీరు గతంలో ఏం నేర్చుకున్నారో వదిలిపెట్టండి, కేవలం నాతో 365 రోజులు పనిచేయండి, మీ ప్యాసివ్ ఇన్కమ్ బాధ్యత నేను తీసుకుంటాను. మీకు టీం ఇస్తాను, క్వాలిటీ లీడ్ ఇస్తాను, 100% సక్సెస్ అయ్యే అద్భుతమైన ట్రైనింగ్ ఇస్తాను. మీకు నిజంగా అద్భుతమైన ప్యాసివ్ ఇన్కమ్ తీసుకొని మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలనే తపన మీకుంటే ఈ కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంది, దాన్ని ఫిలప్ చేయండి. నేనే స్వయంగా మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. My dear direct selling leaders, నన్ను టెస్ట్ చేయడానికి ఫామ్ ఫిలప్ చేయొద్దు, నాతో జర్నీ చేయడానికి ఫామ్ ఫిలప్ చేయండి. రండి, మన భారత్ని ఆరోగ్య ఆర్థిక భారత్గా తీర్చిదిద్దాం. జై హింద్. మీ తిరుపతి తాండ్రా సైనింగ్ ఆఫ్.